నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇది ప్రెస్ వారికి, ముస్లిం మైనారిటీ సోదరులకు సంబంధించిన విషయం. నిన్న తాడికొండ మండలం లాం గ్రామంలో వైసీపీ పార్టీ నుంచి ఆ పార్టీ మీద వ్యతిరేకతతో కొంతమంది ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారు అంటే, అన్నా, మేము మీ పార్టీలో జాయిన్ జాయిన్ అవుతున్నామని మమ్మల్ని విపరీతంగా బెదిరిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ సమయంలో వారికి ధైర్యం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలను ఉదహరిస్తూ నేను సద్దాం హుస్సేన్ పేరు చెప్పాను. అయితే అది కొంతమంది ముస్లిం మైనారిటీ సోదరులకు బాధ కలిగించింది అని నాకు ఈరోజు తెలిసింది. అయ్యా, నేను ఒకటి చెప్తా ఉన్నా, నేను ఎలాంటి వ్యక్తిని అంటే చీమకు కూడా హాని కలగకూడదు అనుకునేటువంటి వ్యక్తిని. నన్ను ఇబ్బంది పెట్టే వ్యక్తులకు కూడా ఏదో ఒక మంచి జరగాలి, ఎందుకంటే వాళ్ళ కర్మ వాళ్ళు పోతారులే అని అనుకునేటువంటి వ్యక్తిని. నేను Guntur ఈస్ట్లో అత్యంత పేదరికం ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడా అని తెలుసుకొని వెళితే అది ముస్లిం మైనారిటీ సోదరుల ఇళ్ల ప్రాంతానికి నన్ను తీసుకువెళ్ళారు. వారి పేదరికం, వారి ఇళ్ళు చూస్తే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహిళలు బయటకు వెళ్ళలేక, ఇంట్లో ఉండలేక, చాలీ చాలని జీతాలతో, ఆదాయంతో జీవితం వెళ్ళగ వెళ్ళగడుపుతూ ఉంటే వారికి నా సొంత డబ్బుతో ఇళ్ళు ఎలా కట్టాలి, వాళ్ళకి ఉద్యోగం ఎలా తేవాలి అని ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తిని నేను. అలాంటిది నన్ను నేను ముస్లిం సోదరుల మనోభావాలు కించపరుస్తానా అని అడుగుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ అలా ఎవరన్నా భావిస్తే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవటంలో నేను ఎటువంటి వెనకాడను అని చెప్తా ఉన్నా. అది బాధిస్తే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం తప్పు చేస్తే క్షమించండి అని అడగగలిగినటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తిని నేను అని చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. మీ మనోభావాలు నాకు అర్థమైనాయి. ఇక నిజమైన స్పీచ్లోకి వస్తున్నా, రెండో స్పీచ్లోకి. ఇది జనమా లేదా ప్రజా విప్లవ విస్ఫోటన వనమా అని అడుగుతా ఉన్నాను ఈ రోజున.
ఎందుకంటే ఎందుకంటే మీలో ఉన్నటువంటి బాధ, ఆవేదన, కసి నాకు అర్థమవుతా ఉంది. వారం రోజుల క్రితం ప్రతి ఒక్కళ్ళు పొన్నూరులో గ్రావెల్ మాఫియా జరుగుతూ ఉంది అంటే చూద్దామని వెళ్ళాం. వెళితే ఇంతటి అన్యాయం ఎట్లా జరుగుతూ ఉంది అని చూసి నాకు కూడా పట్టలేనటువంటి కోపం వచ్చింది. మూడు పంటలు పండేటువంటి ఏడు వందల ఎకరాల భూమిని నూట యాభై నుంచి రెండు వందల అడుగుల లోపు తవ్వారు. వారిని అడిగితే ఏంటయా ఇంత తవ్వారు అంటే కిలారి రోశయ్య గారు చెప్తారు, మీరే తవ్వారు అంటారు. నేను ఒకటే చెప్తున్నా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా, ఇక్కడ మీరు ఉండంగా ఇంకెవరినైనా తవ్వుకొని ఇస్తారా అని అడుగుతా ఉన్నా. ఇది సాధ్యమయ్యే పనేనా అని అడుగుతా ఉన్నా. రెండోది, అక్కడ మేము ఉంటే కూడా తవ్వుతున్నారు, ఫ్రెష్గా తవ్వుతున్నారు, టిప్పర్లు ఉన్నాయి, అయినా కూడా వేరే వాళ్ళు తవ్వుతున్నారు అని చెప్తున్నారంటే ఎన్ని అబద్ధాలు చెప్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. మరి ఒకప్పుడు తారు రోడ్లల్లా మట్టి రోడ్లై ఇంత లోతు గుంతలు పోతే మేము వస్తూ ఉంటే అసలు మనుషులు దీని మీద ఎలా వెళ్తున్నారు, మళ్ళీ మనం రాతి యుగం వైపు వెళ్తున్నామా అని అనిపించింది నాకు. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలకి వాటర్ లేదు, వీళ్ళు వాటర్ అంతా డ్రైన్ చేశారు. దుమ్ము ధూళితో వైట్ జొన్న ముప్పై నుంచి నలభై క్వింటాలు పండాల్సింది పది ఇరవై క్వింటాలు పండుతుంది అని ఆ రైతులు ఆవేదనతో చెప్తా ఉంటే ఎంత క్షోభపడ్డానో మీకు తెలియదు. ఎందుకంటే ఒక రైతుకి అసలు అన్నీ పండితే కూడా గిట్టుబాటు ధరలు లేక బతకలేక ఉంటా ఉంటే ఈరోజు వారు పండించిన పంట సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతే, ఎందుకంటే మట్టి కొట్టుకొని గాలి ఆడక అసలు కిలారి రోశయ్య గారు కానీ అది చేసిన ఏ వ్యక్తి అయినా కూడా అసలు మీరు నిద్ర ఎలా పోతున్నారు, కడుపుకు అన్నం తింటున్నారా అని అడుగుతా ఉన్నా. నేను ఇవి అడుగుతా ఉంటే ఆయన నాకు చెప్తారు, నేను టూరిస్ట్ వీసా మీద వచ్చానంట.
మీ అందరికీ నేను ఒక్కటి చెప్పాలి. నేను అమెరికా వెళ్ళి ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యింది. వెళ్ళిన ఐదు సంవత్సరాల్లో దాదాపుగా తొంభై శాతం మంది అమెరికన్ పాస్పోర్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ఆ పాస్పోర్ట్ ఉంటే దేశంలో ఎక్కడికైనా మీరు వీసా లేకుండా వెళ్ళవచ్చు. రెండోది, మీకు ప్రపంచంలో ఎక్కడైనా ఇబ్బంది జరిగితే అమెరికన్ సైన్యం మొత్తం వచ్చి మిమ్మల్ని కాపాడేటువంటి విధి ఉన్నటువంటి ఆ పవర్ ఉన్నటువంటి పాస్పోర్ట్. అయితే ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ పిచ్చితోటి ఇంకా ఇండియన్ పాస్పోర్ట్ పెట్టుకొని తిరుగుతున్నాను అని చెప్తా ఉన్నాను. రోసయ్య గారు, ఇండియాలో పాలిటిక్స్లోకి రావాలి అంటే టూరిస్ట్ వీసాతో ఎవరు నామినేషన్ వేసుకోలేరయ్యా, నీకు కనీసం జ్ఞానం పెంచుకోవయ్యా అని చెప్తా ఉన్నాను. ఇంకొకటి చెప్తా ఉన్నారు, నేనంట ఎవరో ఇచ్చిన స్క్రిప్టులు చదువుతున్నానంట. నేను మాట్లాడేది ఒకళ్ళు ఇచ్చిన స్క్రిప్టు లాగా ఉందా అని అడుగుతా ఉన్నా. స్క్రిప్టులు ఎవరికయ్యా కావాల్సింది? మీ అధినేతకు కావాలయ్యా స్క్రిప్ట్. ఇది స్క్రిప్టులు రాసే బ్లడ్ అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొకటి చెప్తా ఉన్నారు ఆయన, నేనంట డబ్బు మూటలతో దిగానంట. ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒక పేద రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి విజ్ఞానాన్ని పెంచుకొని ప్రపంచానికి చదువు చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర పది రూపాయలు సంపాదించిన మాట వాస్తవం. అందులో నాలుగు రూపాయలు ట్యాక్స్ కట్టిన మాట వాస్తవం. ఈరోజు ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకుండా ఆ డబ్బు నా పేద ప్రజల జీవితాలు మెరుగుపడాలి అని కోరుకొని ఇక్కడికి వచ్చిన వ్యక్తిని. ఒక మనిషికి ఒక స్టేజ్ తర్వాత డబ్బు వస్తే ఆ డబ్బే ఇంకా డబ్బు తయారు చేస్తుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని నేను. అయితే సర్వ సుఖాలు వదులుకొని నేను ఒక్కడినే ఈ సమాజంలో ఆనందంగా ఉంటే బాగుండదు. నన్ను పెంచి పోషించిన నా బడుగు బలహీన వర్గాల ప్రజల కళ్ళల్లో కన్నీళ్లు తుడవటానికి, వారికి అండగా ఉండటానికి నేను ఈరోజు వచ్చాను అని చెప్తా ఉన్నా.
కాబట్టి రోసయ్య గారు, మీరు సంపాదించిన అవినీతి సొమ్ముకి నేను ప్రపంచానికి జ్ఞానాన్ని సం ప్రసాదించి సంపాదించిన డబ్బుకి చాలా తేడా ఉందయ్యా అని చెప్తున్నా. నీకు నువ్వు సంపాదించిన డబ్బుని ఏ రోజు ఎవ్వరికి ఎంత సంపాదించావో చెప్పుకోలేవు. నువ్వు రేపు ఎలక్షన్ అఫిడవిట్లో చూపించుకోలేవు. ఏ రోజు IT, ED, అవినీతి నిరోధక శాఖలో నీ ఇంటి ముందుకు వస్తాయో అని నిద్ర లేకుండా, ప్రశాంతత లేకుండా బతకాల్సిన పరిస్థితి. అదే నా డబ్బు, నేను ఎక్కడైనా నిద్రపోతా, కాలరేసుకొని ఎవరినైనా ఎదురిస్తా. ఆ లక్షల మంది నాకు ఇచ్చిన ఐదు పది రూపాయల నుంచి వచ్చేటువంటి ఎనర్జీ, ఆ పాజిటివ్నెస్ని ఈ ప్రపంచ మానవాళికి ఉపయోగపడే విధంగా నేను వినియోగిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి నా జోలికి రావద్దు నువ్వు అని చెప్తా ఉన్నాను. నేను ఎప్పటికీ మిమ్మల్ని వ్యక్తిగతంగా గౌరవిస్తాను, కిలారి రోసయ్య గారు అనే సంబోధిస్తా. అయితే మీరు చేసేటువంటి అన్యాయపు, అరాచకపు, దుర్మార్గపు పనులని, మీరు తీసుకెళ్ళి ఇస్తున్న ఈ డబ్బు మూటల్ని, తాడేపల్లి మూ ఇంటికి పంపిస్తున్నటువంటి మూటలని మాత్రం నేను ప్రశ్నిస్తూనే ఉంటాను అని చెప్తా ఉన్నాను. ఆయన ఇంకోటి చెప్పారు, మీరు ఏమి చేశారయ్యా అని ఒక ఇంటర్వ్యూలో ఆయన అడిగితే ఆయన ఏం చెప్పారంటే, రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చారంట, వాలంటీర్ ఉద్యోగాలు. నేను అడుగుతా ఉన్న వాలంటీర్ శాలరీ ఎంతయ్యా? ఐదు వేలు. దేశంలో లేబర్ యాక్ట్ కింద మినిమం వేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఎంత అది అని అడుగుతున్నా. నాకు తెలిసి దాదాపుగా పదకొండు వేల రూపాయలు. అంటే మినిమం వేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేని ఐదు వేల రూపాయల ఉద్యోగం ఇచ్చావు. పోనీ దానికన్నా తక్కువ ఉన్నటువంటి, అత్యంత తక్కువ ఉన్నటువంటి ఉద్యోగాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి అంగన్వాడీ ఆయా, ఆమెకి కూడా ఏడు వేల రూపాయలు. అలాంటిది నువ్వు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఏమయ్యా వాళ్ళు పండగ చేసుకోవాలా అని అడుగుతున్నా. ఏం పండగ చేసుకుంటారయ్యా? ఐదు ఐదు వేల రూపాయలు నువ్వు ఇచ్చే ఐదు వేలతో రంజాన్ చేసుకుంటారా, దీపావళి చేసుకుంటారా, క్రిస్మస్ చేసుకుంటారా అని అడుగుతా ఉన్నా. నువ్వు ఏ రోజన్నా బయటకి వచ్చి ప్రజల్లో తిరిగి వారి జీవన విధానాన్ని తెలుసుకున్నావా? తెలుసుకుంటే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెరిగినాయో నీకు తెలుసా? కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయో తెలుసా? పెట్రోలు డీజిల్ ధరలు ఏ రాష్ట్రంలో లేకుండా నువ్వు ఎంత అడిషనల్ ట్యాక్స్ వేసావో తెలుసా?
మందు అరవై రూపాయలది రెండు వందల రూపాయలు చేశావని తెలుసా? బస్సు ఛార్జీలను రెండు మూడు సార్లు పెంచావని తెలుసా? అంటే నువ్విచ్చే ఐదు వేల రూపాయలతో ప్రజలు పండగ చేసుకొని ఆనందంగా ఉండాలి. ఇంకేమన్నా అంటే నేను కొంతమందితో చెప్తా ఉన్నా, ఎందుకు వీళ్ళు ఇంత దోపిడీ చేస్తున్నారు ఇన్ని వేల కోట్లు అని అడుగుతా ఉంటే ఒకళ్ళిద్దరు అన్నారు, ఎమ్మెల్యేగా అవ్వటానికి వాళ్ళకు కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది, మరి ఏం చేయాలి, వాళ్ళు దోచుకోవాలి కదా అంటున్నాను. అంటే ఇది లైసెన్సా అని అడుగుతా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యేకి ఖర్చు పెట్టిన డబ్బు ఎంత, నువ్వు దోచుకున్నది దాదాపుగా వంద రెట్లు కాదా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ విధంగా కేవలం ప్రజలకు ఉన్నటువంటి బలహీనతలని ఆధారం చేసుకొని వాళ్ళని సాకుగా చూపించి ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెడుతున్నాం అన్నటువంటి ఒకే ఒక కారణం చూపించి పేద ప్రజల రక్తాన్ని తాగుతూ ఉంటే మేము ప్రశ్నించకుండా ఉంటామా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజున ఇసుక లేకుండా భవన కార్మికుల పొట్టగొట్టారు. ఈరోజు నిరుద్యోగం తాండవిస్తా ఉంది. ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు రైతు కూలీలు అవుతున్నారు. గంజాయి మత్తులో మీరు ఆనందం పొందు పొందుతా ఉంటే పేద ప్రజల తల్లిదండ్రులు క్షోభలో, డిప్రెషన్లో ఉన్నారయ్యా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నా. ఇంకేదన్నా ఉంటే కులాల కురుక్షేత్రం, మతాల మధ్య మారణ హోమం సృష్టించాలనుకుంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు కులాలు చూడొద్దు, గుణాలు చూడండి మనిషిలో వ్యక్తిని మీరు ఓటు వేసేటప్పుడు అని చెప్తా ఉన్నాను. బీజేపీపై ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఇక్కడ మైనార్టీ సోదరులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను చెప్పాలి, ఈరోజు బీజేపీ అని బీజేపీ అనేది దేశంలో ఒక బలమైన రాజకీయ పార్టీ. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు అని అన్ని సర్వేలు చూపిస్తున్నాయి. రాష్ట్రం అప్పులమయమైపోయింది. ఈరోజు అభివృద్ధి చెందాలి అంటే సెంట్రల్ సహకారం లేకుండా ఏ పని చేయలేం. ఇది వాస్తవం. మీరందరూ అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్నో అవమానాలు పొంది తాను తగ్గి ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ముందుకు వెళుతున్నారు అని మీరు అందరూ అర్థం చేసుకోండి.
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ బిల్లును కూడా ఎదిరించలేదు కదా, కనీసం చర్చించనే లేదు అని చెప్తా ఉన్నాను. అలాంటిది మేము మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వాదంతో మీకు నిజాలు చెప్పి పొత్తుకు వెళుతున్నాం తప్పించి ఆయనలాగా బ్యాక్డోర్లో వెళ్ళి కేసుల గురించి మాట్లాడటం తప్పించి మైనారిటీ హక్కుల గురించి మర్చిపోయేటువంటి వ్యక్తులం కాదు అని మీ అందరూ తెలియజేసుకోవాలి. ఇక ఆఖరిగా నరేంద్ర గారి గురించి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని వారి తండ్రి గారి దగ్గర నుంచి ఒక కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి గొప్ప మనిషి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎవరికి ఇండస్ట్రీలు పెట్టే ఆలోచన రాని రోజుల్లో సంగం డైరీని పెట్టి ఈ ప్రాంత ప్రజల జీవితాలు మెరుగవ్వాలనేటువంటి సంకల్పించిన గొప్ప వ్యక్తి ఆ వీరయ్య చౌదరి గారు. నేను మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, పులి కడుపున పులే పుడుతుంది అని. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని అవరోధాలు చేసినా మొక్కవోని ధైర్యంతో మొండిగా పోరాడుతున్న ఒకే ఒక్కడు మన నరేంద్ర గారు అని చెప్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా సిమెంట్ రోడ్లు ఉన్నాయి అంటే అది వారి చలవ. ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ హాస్పిటల్ తీసుకొచ్చి గొప్ప గొప్ప కన్సల్టెంట్లు ఎక్కడి నుంచో వెతికి వెతికి తెచ్చి అవుట్ పేషెంట్ సేవలు ఉచితంగా చేసి మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్లకుండా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర గారు అని చెప్తా ఉన్నాను. మొన్న ఏదో తెలిసి తెలియక ఒకసారి తప్పు జరిగింది. ఇద్దరం ఉన్నాం, ఇక మేమిద్దరం ప్రజాశ్రేయస్సు కోరుకునే వాళ్ళం. నేను కూడా వచ్చే ముప్పై సంవత్సరాలు నా జీవితానికి గత ముప్పై సంవత్సరాల్లో నా కుటుంబం గురించి, నా గురించి ఏ విధంగా కష్టపడి అభివృద్ధి చెందానో అదేవిధంగా వచ్చే ముప్పై సంవత్సరాలు మీ అందరి కోసం, మనందరి కోసం, ఈ Guntur ప్రజల కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం కష్టపడతానని, నా వల్ల మీకు ఎప్పుడు ఒక్క అపకారం కూడా జరగదు అని, ఏదో విధమైన మేలు ప్రతిరోజు జరుగుతుంది అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరిచ్చిన ప్రేమకి ముగ్ధుడనై మళ్ళీ వస్తానని తెలియజేసుకుంటూ సెలవు. జై తెలుగుదేశం, జై జనసేన.